కేవీఆర్ జూనియర్ కాలేజ్ అవినీతి ప్రిన్సిపల్ లాలప్పను వెంటనే సస్పెండ్ చేయాలని కర్నూల్ పట్టణం కలెక్టర్ కార్యాలయం నందు యూత్ కాంగ్రెస్ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు మహేంద్ర మాట్లాడారు.
పోరాడతాం, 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 ఐఏఎస్తో విచారణ జరిపించేంత వరకు పోరాడతాం, పోరాడతాం, ఐఏఎస్తో విచారణ జరిపించేంత వరకు.
తెలియజేస్తున్నటువంటి అంశం ఏమిటంటే, కేవీఆర్ కళాశాలలో నేను ఎస్ఎస్సి ప్రిన్సిపల్గా పనిచేసినప్పుడు జరిగినటువంటి కొన్ని అక్రమాలను నేను ఆల్రెడీ కమిషనర్ గారికి, ఆర్జేడీ గారికి అందరి దృష్టికి తీసుకోవడం జరిగింది. అయితే వాళ్ళు ఇరవై ఒకటో సంవత్సరం నుండి ఇరవై నాలుగో సంవత్సరం అంటే దాదాపుగా మూడు సంవత్సరాల పాటు నా దానిపైన ఎంక్వైరీ జరపకుండా తీరా నేను రిటైర్ అయ్యే ముందు రెండు నెలల ముందు ఎంక్వైరీ జరిపించి నామమాత్రపు రిపోర్టును చేతికిచ్చి లక్షా నలభై వేలు నన్ను కట్టమన్నారు. దాన్ని కూడా నేను కట్టేదానికి అండర్టేకింగ్ ఇచ్చినా కూడా పదహైదు నెలల నుండి నాకు పెన్షన్ లేదు, జీతం లేదు. నా భార్య పిల్లలు మేము ఏ విధంగా బ్రతకాలో మీరే ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే నేను చాలా ఇబ్బందులలో ఉన్నాను. కానీ అవినీతి చేసినటువంటి లాలప్ప గారిని క్వశ్చన్ చేయకుండా నన్ను మాత్రం సాధిస్తూ ఉన్నారు అధికారులు. నేను అన్ని ఆధారాలతో వాళ్లకు నా యొక్క బాధను వ్యక్తపరిచినా కూడా ఇంతవరకు వాళ్ళు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఈ సందర్భంగానైనా కమిషనర్ గారు, ఆర్జేడీ గారు అందరూ స్పందించి నాకు న్యాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. లేని పక్షంలో చాలా సివియర్గా నేను యాక్షన్ తీసుకోవాల్సిన తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అవసరమైతే ఆత్మహత్య కూడా చేసుకునేదానికి నేను వెనక్కి పోను. పదహైదు నెలల నుండి పెన్షన్ ఏ తప్పు లేని, ఏ విధమైన నేరము లేని నాకు పెన్షన్ ఎందుకు నిలబెట్టినారో కమిషనర్ గారు, ఆర్జేడీ గారు అందరూ నాకు సమాధానం చెప్పాలి.
మీ పేరేనా?
నా పేరు మల్లికార్జున, రిటైర్డ్ ప్రిన్సిపాల్, కౌతాలం.
ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ విద్యార్థి సంఘాలు, అలాగే విద్యార్థులందరికీ కూడా విద్యార్థి యువజన సంఘాల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి గత నెల రోజుల నుంచి ప్రభుత్వ కేవీఆర్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ లాలప్పను సస్పెండ్ చేయాలి అని ప్రత్యేక దశల వారీగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కలెక్టర్ కార్యాలయం గాంధీ విగ్రహం ముందర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం విద్యార్థి విద్యా సంఘాల తరఫున. ఎందుకంటే పద్మూడు సంవత్సరాలుగా ఒకే కళాశాలలో తిష్ట వేసి విద్యార్థులను సంతకాలు ఫోర్జరీ చేసి కోట్లలో డబ్బులు దండుకోవడం జరిగింది. అలాగే స్వీపర్ వాచ్మెన్స్, మళ్ళీ అక్యుములేషన్ ఫండ్స్ అని స్పెషల్ ఫీజులు, ఈ విధంగా అనేక రూపంలో అవినీతి చేయడం జరిగింది. ఒక ఉన్నతమైనటువంటి ఆర్జేడి గారు అవినీతి ప్రిన్సిపాల్ లాలప్పకు ప్రిన్సిపాల్గానే కాదు ఆర్ఐగా కూడా ఎఫ్ఎస్సిగా ప్రమోషన్ ఇచ్చారు. మరి ఎందుకు ఉన్నత అధికారి ఆర్జేడి గారు ఒక ఎంక్వైరీలో తప్పు ఒక ప్రిన్సిపాల్ ఉందని చెప్పి తేల్చినప్పటికీ ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పి ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు కమిషన్ అడుగుతా ఉన్నాం. అలాగే అవినీతి చేసినటువంటి లాలప్ప ఆయన అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి ఒక రిటైర్డ్ ప్రిన్సిపాల్ని బలి చేస్తాడు. ఆయన చేసిన అవినీతిని కప్పిపుచ్చుకునే దాంట్లో దిష్టగా ఉండు రిటైర్డ్ ప్రిన్సిపాల్ని బలి చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఆయనకు పద్నాలుగు ఏళ్ళు పింఛన్లు రాకుండా చేస్తాడు. అలాగే లెక్చర్స్ను కూడా వేధింపులు గురి చేస్తాడు, విద్యార్థులను కూడా వేధింపులకు గురి చేస్తాడు. మేము పూర్తి స్థాయిలో దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. దశల వారీగా కార్యక్రమాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఎందుకు ఏర్పడిందంటే ఇంటర్మీడియట్ బోర్డు కమిషనర్ గారు ఈ కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ చీమకు కుట్టినట్టు లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అవినీతి ఆర్ఐఓ, అవినీతి కేవీఆర్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ లాలప్ప పైన ఇంటర్మీడియట్ బోర్డులో ఏ వ్యక్తికి విచారణకు వేయకూడదు. ఒక ఉన్నతమైనటువంటి ఐఏఎస్ను విచారణలో వేసి అవినీతికి అక్రమాలకు ఆనకొండగా మారిన లాలప్పను తక్షణమే సస్పెండ్ చేయాలి. అవినీతి సొమ్మును రికవర్ చేయాలి. రికవర్ చేసి కాలేజ్ అకౌంట్లో జమ చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.